ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome to Manamtv. కట్నం అడిగేవాడి గాడిద. నేను మీ మనోజ్. రాజమండ్రిలో ఘోర ప్రమాదం జరిగింది. ఒక గేదెను తప్పించబోయి మూడు బస్సులు వెనకతలే గుద్దుకున్నాయి. సో ఒక బస్సులో నూట తొమ్మిది మంది విద్యార్థులు ప్రయాణిస్తున్న బస్సు కూడా ప్రమాదం జరిగింది. ఆ శ్రేణిలో మొత్తం మూడు బస్సులు వరుసగా ఒకదానికొకటి గుద్దుకున్నాయి. ఒకసారి విజువల్ చూసుకోవచ్చు మీరు. రాజమండ్రి దీవాన్ చెరువు వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. రోడ్డుపై వచ్చిన గేదెను తప్పించబోయి వెనక వచ్చి మూడు బస్సులు ఢీకొన్నాయి. బస్సులో తెలంగాణ పిఎంసి మోడల్ స్కూల్కు చెందిన నూట తొమ్మిది మంది విద్యార్థులు ప్రయాణిస్తున్నారు. బస్ డ్రైవర్లకు గాయాలు కావడంతో రాజమండ్రి ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ప్రమాదం నుంచి విద్యార్థులంతా సురక్షితంగా బయటపడ్డారు. అయితే కొందరికి మాత్రం స్వల్ప గాయాలయ్యాయి. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అక్కడికి వెళ్ళి సహాయక చర్యలు ముమ్మరం చేశారు. సో ఈ నెల పదిహేడవ తేదీన అరకు వెళ్ళి స్వగ్రామం నల్గొండ జిల్లా దిండికి తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. సో సరిగ్గా విహారయాత్రకు వెళ్ళి వస్తున్న బస్సు ఒక్కసారిగా ప్రమాదానికి గురవడంతో ఆ బస్సులోని విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. మా పిల్లలకి ఏమైందో అని చెప్పి చాలా అసహనం వ్యక్తం చేసిన పరిస్థితి. సో ముందు వెళ్తున్న ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు గేదె అడ్డు రావడంతో సడన్ బ్రేక్ వేశాడు. దీంతో విద్యార్థులు వెళ్తున్న రెండు బస్సులు ట్రావెల్ బస్సులు వెనుక నుంచి ఢీకొన్నాయి. ఈ ఘటనలో ఇరవై ఆరు మంది విద్యార్థులకు గాయాలయ్యాయి. అండ్ స్టాఫ్తో పాటు స్టూడెంట్స్ కూడా గాయాలయ్యాయి. వారందరినీ దగ్గరలోని హాస్పిటల్కు తరలించారు పోలీసులు. సో నల్గొండ జిల్లా గుండంపల్లి మోడల్ ప్రభుత్వ పాఠశాల కళాశాలకు చెందిన తొమ్మిదవ పదవ తరగతి ఇంటర్ విద్యార్థులు, టీచర్లు, సిబ్బంది రెండు బస్సుల్లో ఏపీకి విహారయాత్రకు వెళ్లారు. అరకు, పాడేరు ప్రాంతాల్లో మూడు రోజుల పాటు పర్యటించి తిరిగి వస్తున్నారు. తిరిగి వస్తుండగా రాజమండ్రిలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. దీవాన్ చెరువు దగ్గర నిన్న రాత్రి ప్రైవేట్ ట్రావెల్ బస్సును మరో రెండు టూరిస్ట్ బస్సులు ఏదైతే ఈ విహారయాత్రకు వెళ్ళొస్తున్న బస్సులు ఢీకొనడంతో పలువురు విద్యార్థులకు గాయాలయ్యాయి. సో ఈ back to back bus incident గురించి మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి.